నా పేరు ఎగిరిశెట్టి సైదులు, బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మా అధ్యక్షులు ఇద్దరు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా నిన్న బీఆర్ఎస్ నాయకులు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఒక ANDELA SRIRAMULU మీద చేసిన వ్యాఖ్యల గురించి వాళ్ళ స్థాయి అది కాదని నా ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే SABITHA INDRA REDDY లెవెల్లో ఉన్న అతను ఆయన ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యే, ఆయన గురించి మాట్లాడాల్సిన ఉద్దేశం వాళ్ళది ఏ విధంగా ఉందో మీరు అందరు గమనించారు. ఈ విషయానికి వస్తే మన దేవతల గుట్ట అంటారు, ఏదో మేము హిందువులం అంటున్నారు. హిందువులు అన్నట్టుగా ఏడ మాకు ఏడ కనిపించలేదు, వాళ్ళు హిందూవాదిగా ఏడ కనిపించలేదు, ఏ కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు కనిపించలేదు. ఏమున్నా ఒక హిందువులకు ప్రాబ్లం వచ్చింది, ఒక గుడికి ప్రాబ్లం వచ్చిందంటే BRS PARTY ఏమైనా కనిపించిందా? మీరైనా గమనించాలి. దీంట్లో ఒక బీజేపీ తప్పిస్తే అక్కడ ఒక కాంగ్రెస్ పార్టీ కనిపించదు, ఒక బీఆర్ఎస్ కనిపించదు. ఇవాళ మేము హిందువులం, మేము హిందువులం అని చెప్పేసి గలాలు ఎగరేస్తున్నారు. ఏడ కనిపించారు వీళ్ళు అని చెప్పేసి నా ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే మా అధ్యక్షులు అందుబాటులో లేకపోవడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మా సీనియర్ నాయకులు సీనన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
మీడియా మిత్రులందరికీ స్వాగతం, నమస్కారం. నిన్న ఈ బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి టిఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి, అదేవిధంగా ఈ మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ANDELA SRIRAMULU గారిపైన వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ANDELA SRIRAMULU గారు మన ఈ సూరంగుట్ట దేవాలయం అక్కడ జరుగుతున్నటువంటి భక్తులకు ఏదైతే ఇన్కన్వీనియంట్ ఉందో అక్కడి ప్రజలు వచ్చి ఇక్కడ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఆ గ్రామ ప్రజలు వచ్చి ఇక్కడ ఈ సమస్యను మీరు పరిష్కరించాలంటే అక్కడికి వెళ్ళి అక్కడ పర్యటించి అక్కడ ఆ దేవాలయానికి ఏదైతే వెళ్ళే మార్గం ఉందో అది నీటిలో బురదతో కూడుకుపోయి గతుకులమయమైంది కాబట్టి అక్కడ సమస్యను ఎవరి దృష్టికి తీసుకెళ్ళాలి? స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి SABITHA INDRA REDDY గారిని మీకు ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఇప్పుడు మన శ్రీరాములు యాదవ్ గారు పక్క నియోజకవర్గం ఎమ్మెల్యేకి పోయి ఆక్షేపణలు చేయడు, ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే కాబట్టి పరిష్కరించాల్సిన బాధ్యత, అధికారులను సమన్వయం చేసి పరిష్కరించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది కాబట్టి మిమ్మల్ని విమర్శిస్తారు. విమర్శను మీరు పాజిటివ్గా తీసుకోవాలి. ఎప్పుడే కానీ ప్రజాక్షేత్రంలో విమర్శలు ఉంటాయి, సద్విమర్శ ఉంటుంది, అన్ని విమర్శలను కూడా మీరు తీసుకోవాలి, సమస్యలను పరిష్కరించాలి. పరిష్కారం అప్పటిదప్పుడు కాకపోవచ్చు, కాకపోతే కొద్దిగా టైం తీసుకొని పరిష్కరించాలి తప్ప మీరు ఆక్షేపణలు చేసిన వారిపైన మేము ఇష్టం వచ్చినట్టు తప్పుడు ప్రచారం ప్రెస్ మీట్లు పెట్టి లేనిది ఉన్నట్టుగా చెప్తే ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ప్రజలు కూడా చాలా తెలివిగా ఉన్నారు. ఎవరేం మాట్లాడుతారు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధులు చాలా చాలా మాట్లాడిర్రు. మీకు ఒక విషయం దృష్టికి తీసుకొస్తున్నాం. మేము హిందువులమే హిందువులమే అంటాం. సుల్తాన్పూర్ విలేజ్లో ఒక సమస్య వచ్చి ఇంచుమించు 6 నెలల నుంచి అక్కడ ఆ ఊర్లో ముస్లిం కుటుంబాలే లేవు. అక్కడ ఎప్పుడో ఒక ముస్లిం ప్రాపర్టీ ఉంది, అదేదో గొర్రెల కొట్టమో మేకల కొట్టమో ఉన్నది అని చెప్పి స్థానికులు మాట్లాడుతారు. వాళ్ళు టిఆర్ఎస్ నాయకులకు వాళ్ళు నివేదించారు వాళ్ళ సమస్యను, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్పారు, పరిష్కారం కాలేదు. కాబట్టి ANDELA SRIRAMULU గారి ఆఫీస్కి వచ్చి వాళ్ళు ఈ సమస్య పైన మీరు పోరాడాలి, మాకు న్యాయం చేయాలని చెప్తే అప్పుడు అక్కడికి వెళ్ళి పర్యటించి వాస్తవాలు ఏంది అవాస్తవం ఏంది తెలుసుకోకుండా వచ్చి అక్కడ ఏం ధర్నా చేయలేదు. వాస్తవం ఏంది, స్థానికంగా అక్కడ ఉన్నది హిందూ ప్రజలు. అక్కడ ఒక మదర్సా అక్రమంగా నిర్వహించబడుతుంది. ఆ మదర్సాలో చదువుకుంటున్న విద్యార్థులు కూడా లోకల్ విద్యార్థులు కాదు, ఎక్కడెక్కడో బీహార్, అదేవిధంగా రోహింగ్యా వాళ్ళ పిల్లలను తీసుకొచ్చి దాంట్లో విద్యను బోధిస్తారు. వాళ్ళు బోధించే విద్య మన రాష్ట్ర సిలబస్ కాదు, ఒక దేశానికి సంబంధించిన సిలబస్ కాదు. ఆడ పొద్దున్న లేసే ఆ సిలబస్ లో మన మాజీ రాష్ట్రపతి అయినటువంటి బోధించేది మొత్తం దేశ విద్రోహము, హిందువుల పైన విగ్రహారాధన చేసే వాళ్ళను రాళ్లతో కొట్టి చంపాలి, ఇదే నేర్పిస్తారు తప్ప వాళ్లకు భవిష్యత్తులో ప్రపంచంలో బతకాలంటే ఒక సబ్జెక్ట్ ఉంది, దేశంలో బతకాలంటే ఒక సబ్జెక్ట్ ఉంది. మనకు ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, జువాలజీ, బయాలజీ, లాంగ్వేజ్, ఇవన్నీ కాకుండా ఒకటే ఎంతసేపు హిందూ వ్యతిరేక భావజాలం. వీళ్ళు అంటున్నారు సుల్తాన్పూర్లో పోయి BJP PARTY మత కలహాలు రెచ్చగొడుతుందని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేస్తారు మీడియాలో. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. BJP PARTY ఎప్పుడు దేశాభివృద్ధికి, దేశభక్తి కలిగినటువంటి వాళ్ళ పట్ల ప్రేమపూర్వకంగానే ఉంటుంది. ఎవరైతే దేశానికి వ్యతిరేకంగా, హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తారో వాళ్ళ పట్లనే కర్కశంగా ప్రవర్తిస్తుంది. ఈ పార్టీ పుట్టిందే హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం కాబట్టి ఇది ఎప్పుడు హిందువుల పట్లనే పోరాడుతుంది. అదే మీలాగా పూటకొక మాట మాట్లాడే పార్టీ కాదు, అట్లంటే అధికారం కోసానికి వెంపర్లాడే పార్టీ కాదు. ప్రజలు సమస్యల పైన పోరాడి ప్రజలకు నచ్చినప్పుడే ప్రజాప్రతినిధులుగా బీజేపీ వాళ్ళని ఎన్నుకుంటున్నారు తప్ప మీలాగా డబ్బులు పంచేసి, ప్రలోభాలకు గురి చేసి అక్రమ అధికారం వచ్చినాక అక్రమ సంపాదనతో ఏ విధంగా అయితే ప్రజలను, అది నాయకులను భయభ్రాంతులకు గురి చేసి అట్లాంటి సంస్కృతి మా పార్టీలో లేదని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడింది 100కి 100% శుద్ధ తప్పు. మేము ఎప్పుడు దేవాలయాలను రక్షించుకుంటాం కాబట్టి దేవాలయాల భూములు గత 40 సంవత్సరాల క్రితం ఎన్ని ఎకరాలు ఉంది ఒక్కొక్క ఊర్లో లీస్టు తీద్దాం. మొత్తం మీ ఊరికి వస్తాం, మా ఊరికి మీరు రండి. మీరు అన్నారు కదా మనము స్నేహపూర్వకంగా అందరం కలిసి పోరాడదాం కాంగ్రెస్ పైన అని అంటున్నారు కదా, స్నేహపూర్వకంగానే ఒకసారి మీరు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయండి. ప్రజలను కూడా పిలుద్దాం, దానికి గవర్నమెంట్ అధికారులను పిలుద్దాం. గవర్నమెంట్ అధికారుల దగ్గర రికార్డు ఉంటుంది, నీతి నిజాయితీ గల అధికారులు కూడా ఉంటారు కాబట్టి, ఇంకా ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం కాబట్టి మీరు కూడా రండి. ఒకరోజు ప్రజల సమక్షంలోనే ఎన్ని లక్షల గజాల పార్కు స్థలాలు గత 5 సంవత్సరాల్లో బడంగ్పేట్ మున్సిపాలిటీలో మీరే కదా పాలకులు కార్పొరేటర్లుగా వెలగబెట్టింది. మీకు అన్ని విషయాలు తెలుసు. మీ ఏరియాలో ఏం చేస్తారో మీ ప్రజలు మాకు చెప్తారు, మా ఏరియాలో నా పక్కలో ఏం చేస్తారో మా ప్రజలు కూడా మీకు చెప్తారు. కాబట్టి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తే మేము కూడా అందరి సమక్షంలో నిజానిజాలు వెలికితీద్దాం. మీరు బాధ్యత గల SABITHA INDRA REDDY గారు ఈ మన నియోజకవర్గం ఎమ్మెల్యే, ఆమె మహిళగా, ఒక మహిళా శాసనసభ్యురాలిగా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త నాయకుడు గౌరవిస్తాడు. మాకు ఆమె మీద ఎలాంటి వ్యక్తిగతమైన కక్షలు లేవు. మేము ఆమెను ఒక మన ఇంట్లో ఆడపడుచుగానే గౌరవిస్తాం. అది కాకుండా మీరు ఒక స్థానిక శాసనసభ్యురాలు చాలా పవర్స్ ఉంటాయి. మేము పోయి చెప్తే అధికారులు స్పందించరు. మీరు ఒక మాట ఫోన్ చేసి చెప్తే అధికారి స్పందిస్తాడు, తక్షణమే సమస్య పరిష్కారం అవుతుంది. మీరు అదేవిధంగా అంగన్వాడీ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడ పేద గర్భిణీ స్త్రీలకు మందులు లేవు, ఇంజక్షన్లు లేవు, అవి ఏదైతే సప్లిమెంట్స్ ఉంటాయో అవి కూడా అందుబాటులో లేవు. వాటిపైన కూడా మీరు ఏ ఒక్కనాడు కూడా మాట్లాడరు, చర్యలు తీసుకోరు. చాలా విషయాలు ఉన్నాయి. డ్రైనేజీలు పొంగి పొర్లుతూ ఉంటాయి, దుర్గంధం వస్తుంటది. ప్రతి నియోజకవర్గ ఏదైతే బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్న గత 50 సంవత్సరాలు అంటే స్వాతంత్రం వచ్చిన నుంచి ట్యాక్స్ కడుతున్న ఇండ్ల కాడికేమో ఇంతవరకు కూడా కొన్ని కాలనీలలో రోడ్లు ఉండవు. ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధులు వాళ్ళు సొంతంగా చేస్తున్నటువంటి వెంచర్ల కాడ ప్రజల సొమ్మును తీసుకెళ్లి 50 లక్షల రూపాయలు, 80 లక్షల రూపాయలు సీసీ రోడ్లు శాంక్షన్ చేయించుకుంటారు. ఇదెక్కడి పద్ధతి అండి ఈ నాయకులది? దీనికి అధికారులు వంత పాడతారు. ఏమనంటే వాళ్ళు సొంత డబ్బులతోనే వేసుకుంటున్నారు అని చెప్పి అబద్ధాలు చెప్తారు. సొంత డబ్బులతో వేసుకుర్రా, ప్రజా ధనం మున్సిపాలిటీ దాంతో వేసుకుర్రా? మనం దాన్ని కూడా ఒకసారి ఎంక్వైరీ పెడదాం, అధికారులను పిలుద్దాం, స్థానిక ఎమ్మెల్యే గారిని పిలుద్దాం, మాజీ ప్రజాప్రతినిధులను పిలుద్దాం, ప్రజలను కూడా పిలుద్దాం. స్థానిక ప్రజలకైతే వాస్తవం తెలుస్తుంది కదా. ఎవరు ప్రజాధనాన్ని లూటి చేసుకుంటా మీరు ఏమన్నా మాట్లాడితే వీళ్ళు ఇట్లా మనం ఏదో నోటికి వచ్చిందల్లా మాట్లాడితే ఇక బీజేపీ వాళ్ళు సైలెంట్ ఉంటారు అనుకుంటే కాదు. ఇది రగిలే జ్వాల లాంటి పార్టీ, ఇది ఒక వ్యక్తి కాదు, ఒక సమూహం.
దీన్ని ఎప్పుడైతే ఈ అక్రమాలు అన్యాయాలను సహించే ప్రసక్తే లేదు, దీనిపై రాజీ లేని పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
టిఆర్ఎస్ నాయకులు, BRS నాయకులు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో నిజం మాట్లాడితే నిష్ఠురంగా ఉంటుంది అన్న విధంగా ఆ నాయకులు ప్రవర్తిస్తున్నారు. సాగినన్ని రోజులు సాగించుకున్నారు, అధికారంలో ఉన్న రోజులు అడ్డగోలుగా అధికారాన్ని లెక్క చేయలేదు, ప్రతిపక్షాలను లెక్క చేయలేదు, ఏనాడు కూడా లెక్క చేయకుండా విచ్చలవిడిగా చేసిండ్రు. నిన్న వాళ్ళు మాట్లాడిన పద్ధతిలోనే మా నాయకుడు ANDELA SRIRAMULU యాదవ్ గారు, ఆయన ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ వర్డ్ వాడలేదు. మళ్ళీ ఆ సంబోధించుకుంటూనే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా పట్టిలేదు ఈ విషయంలో. లక్షలాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి అక్కడ. అది నిన్న మొన్న ఏదో ప్రకృతి వైపరీత్యం అన్నారు, గత చెరువు నిండినప్పుడు కూడా అక్కడ ఇబ్బంది పడ్డారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎమ్మెల్యేగా, శాసనసభ్యురాలిగా, ఈ ప్రాంతానికి ఉన్న శాసనసభ్యురాలిగా ఎక్కువ మంది ప్రజలు ఉన్నప్పుడు ఆ రోడ్డు గురించి ఆలోచన చేసి ఖాళీ పేపర్లకే పరిమితం ఇచ్చి వదిలేసింది అది కాదు అని చెప్పి దాన్ని ఎత్తి చూపించిండు. ఇంకెవరు చూపాలండి? కల్వకుర్తి ఎమ్మెల్యేకి చెప్తే అయితే సూర్యగిరి రోడ్డునైతే చేయరు కదా. దానికి వీళ్ళు సబితా ఇంద్రారెడ్డిని కావాలంటున్నావు అంటని చెప్పి ఒకటి అంటున్నారు. ఇంకొకటి, ప్రతి సందర్భంలో ఏదో హిందూ ముస్లిం రెచ్చగొట్టి ఏదో ఎన్నికల లబ్ధి పొందాలని చూస్తున్నారు అంటని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఎవరండి రోహింగ్యాలను మొత్తం బడంపేట కార్పొరేషన్ చుట్టుముట్టు తీసుకొచ్చింది ఎవరండి? వాళ్ళతోటి ఎంత ఇబ్బంది అవుతుంది, అలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, డ్రగ్స్ దొరుకుతుంది, విచ్చలవిడిగా ఉంది అక్కడ. ఇవన్నీ జరుగుతుంటే అధికారంలో ఉన్న అన్ని రోజులు మీరు, మేము ఎన్నిసార్లు చెప్తే కూడా వాటిని పట్టించుకోలేదు. మేము వెళ్ళి అడిగితే ఏదో మత రాజకీయాలు సృష్టించినట్టుగా చేస్తారు. అక్కడ సుల్తాన్పూర్లో అన్అఫీషియల్గా మదర్సా నడుస్తుందండి. అన్అఫీషియల్గా 150 మంది పిల్లలతోటి, ఎక్కడి పిల్లలాళ్ళు, ఎవరాళ్ళు, ఆడ ఆడ బిక్కు బిక్కు అనుకుంటా ఇండ్లు కట్టుకున్నోళ్ళు, ఆ పక్కకున్నోళ్ళు, ఆడపిల్లలు ఉన్నోళ్ళు ఎంత ఇబ్బందులు పడుతుంటే స్థానిక శాసనసభ్యురాలు కాని రాదు, నిన్న మొన్న దాకా కౌన్సిల్ ఉన్న వాళ్ళకి కాని రాదు, అక్కడ ఉన్నటువంటి లీడర్ కాని రాదు, సుల్తాన్పూర్ మాజీ మల్లాపూర్ మాజీ సర్పంచ్లకు కాని రాదు, మాజీ ప్రజాప్రతినిధులకు కాని రాదు. మేము వెళ్ళి ప్రశ్నించినంతనే అది మళ్ళీ కులానికి మతానికి సంబంధించిన ఇష్యూగా పెడతారు. మీరే అది పరిష్కరించుంటే ఆ సమస్య మా దాకా వచ్చేదే కాదు కదా.
ఆ విషయంలో కూడా అవగాహన లేకుండా మాట్లాడతారు. మేము ఎంతసేపటికి వచ్చి అక్కడి నుంచి ఎండిఓని అడిగినాం, మదర్సాకు పర్మిషన్ ఉందంటే లేదు. కలెక్టర్ని అడిగినాం, లేదు. ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నావు, 100% దానికి మేము కట్టుబడి ఉంటాము. SABITHA INDRA REDDY ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నది కాబట్టి వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళు కానీ ఏనాడు కూడా ఇటువంటి మదర్సా మీద కానివ్వండి, రోహింగ్యాల మీద కానివ్వండి, ఏనాడన్నా మీ పత్రికా విలేకంగా ఆ ముఖంగా ఎప్పుడన్నా మాట్లాడిన సందర్భం ఉంటే ఒక్కటి తీసుకొని చూపెట్టండి మీరు. తర్వాత అవగాహన రాహిత్యంగా ఏం మాట్లాడుతారు అంటే ఇక్కడ ఉన్న అటువంటి బడంపేట కార్పొరేషన్ నాయకుడు, మీ మోడీ గారి ప్రభుత్వం ఉంది కదా, మీరు అక్కడనే రోహింగ్యాలను ఆపొచ్చు కదా, వీళ్ళు ఇక్కడ ఆపొచ్చు కదా అంటే ఎవరు శరణార్థులు ఎవరు అన్నది గవర్నమెంట్ అఫీషియల్ లెక్క తేల్చాల్సింది. మేము తేల్చమని అంటున్నాం, ఈడ అక్రమంగా ఉన్నారని అంటున్నాము. అది అక్కడికెళ్ళి ఎంతమంది వచ్చారు, ఇక్కడికెళ్ళి ఎంతమంది లెక్క తేల్చాల్సింది గవర్నమెంట్ బాధ్యత, గవర్నమెంట్నే చూడమని మనం అంటున్నాం. అది కూడా మా మీదకి మీ మోడే ఉన్నాడు, వాళ్ళే ఉన్నారంటని చెప్పి ఒకటి మాట్లాడారు. ఇక రెండో అంశం ఏమంటారంటే, మేము అధికారంలో లేం కదా, మీరు కాంగ్రెస్ తోటి ఫ్రెండ్లీగా ఉన్నారు, మీరు కాంగ్రెస్ మీద విమర్శలు చేయకుండా మా మీద చేస్తున్నారు అని అంటున్నారు. మా రాజకీయ జీవితంలో ఏనాడు కూడా కాంగ్రెస్ తోటి అంటగాగే రాజకీయం మేము చేయము. ఏమన్నా ఉంటే శరీరాలు మాత్రం బీఆర్ఎస్లో, ఆత్మలు కాంగ్రెస్లో ఉన్న నాయకులు మీరు. నిన్న ఎవరైతే ప్రశ్న కూడా మాట్లాడిరో వాళ్ళ గుండె చీల్స్తే కనిపించేది ఫస్ట్ కాంగ్రెసే, హస్తం గుర్తే కనిపిస్తుంది వాళ్ళకు. నామకే వాస్తే బీఆర్ఎస్ ఉన్నారు. తర్వాత ఈ లీడర్లే కదా ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేఎల్ఆర్ తోటి రహస్య ఒప్పందం పెట్టుకొని తెలంగాణ పోయి మాట్లాడొచ్చింది. మరి మళ్ళీ మమ్మల్ని అంటారు. మా విధానం ఒక్కటే, బీఆర్ఎస్ అధికారంలో ఉంటే ప్రజల నిర్లక్ష్యం చేసి ప్రజలకు సౌకర్యాలు కల్పించకపోతే బీఆర్ఎస్ మీద పోరాడతాం. అదే కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ మీద పోరాడతాం. కానీ శాసనసభ్యురాలుగా మీరు ఉన్నారంటని చెప్పి మేము మిమ్మల్ని అడిగినాం. ఆ మాత్రం కూడా శాసనసభ్యురాల్ని అడగొద్దు అన్న విధానము మీకెవరు ఇచ్చినండి ఆ రైతు? మాకు కాదా శాసనసభ్యురాలు? మాకు అంటే మాకు గౌరవం లేదా? ఇంకో అంశము, SABITHA INDRA REDDY గతంలో బాగా ఫండ్ తెచ్చింది, కోట్లాది రూపాయలు తెచ్చింది అంటున్నారు. ఏనాడు కూడా ప్రభుత్వం నుంచి ఎల్ఆర్ఎస్ నిధులు తప్ప వేరే నిధులు ఎక్కడి నుంచి కూడా చేయలేదు.
ఎల్ఆర్ఎస్ నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటి డైరెక్ట్ నిధులు ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ ఉందో వాటిని చూసుకుంటూ ఎల్ఆర్ఎస్ నిధులు, ఎస్ ఎల్ఆర్ఎస్ నిధులు మా హక్కు అది. ఎందుకు అనంటే జల్పల్లి మున్సిపాలిటీలో పత్రికా సోదరులకు నేను చెప్తున్నా, నేను గడిచిన 5 సంవత్సరాలలో ఎంతమంది ఎల్ఆర్ఎస్ తీసుకొని ఇల్లు కట్టిరో ఆ గణాంకాలు తీయమని చెప్పండి. 300 400 ఉంటాయి. ఇది టిఎస్బి పాస్ అప్లికేషన్స్. 8,000 అప్లికేషన్స్ బడంపేట కార్పొరేషన్లు ఉంటాయి ఎల్ఆర్ఎస్ కట్టుకుంటోళ్ళయి, టిఎస్బి పాలు కట్టుకుంటోళ్ళు. అంటే ఈ ప్రాంతం నుంచి కోట్లాది రూపాయలు మేము ఎల్ఆర్ఎస్ కడుతున్నాం. ఎందుకు కడుతున్నాము? టిఆర్ఎస్ ప్రభుత్వం అన్నది మీరు ఎల్ఆర్ఎస్ కడితే మీ లోకల్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైతుందో ఆ ఫండ్ ఖర్చు పెట్టామని చెప్పారు. దాని ఉద్దేశమే అది, ఎల్ఆర్ఎస్ ఉద్దేశమే అది. లోకల్ ఇంతకుముందు వెంచర్లు అయినాయి, అలా డెవలప్మెంట్ లేదు కాబట్టి మీరు కడితే ఇస్తామని చెప్పారు. మా డబ్బులు ఇచ్చేటప్పటికి 10 కోట్ల రూపాయలు చూస్తే చూడండి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. 8 కోట్లు అన్ని డివిజన్లకు పంచితే 2 కోట్లు జల్పల్లికి పెట్టారు. మేమేమంటున్నామంటే బరాబర్ నువ్వు వివక్షతోటే పెడుతున్నావు అక్కడ ఫండు, అక్కడ నుంచి ట్యాక్స్ వసూలైతే లేదు, అక్కడ నుంచి ఎల్ఆర్ఎస్ వస్తలేదు, కానీ పెట్టే ఫండు మాత్రం చారణ భాగం మా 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 సోదరులకు అన్న విధంగా పెడుతున్నావు అన్నది మా శ్రీరాములు యాదవ్ గారి అభిప్రాయం. దానికి మేము అందరం కూడా కట్టుబడి ఉంటాము, అందులో ఏ మాత్రం సందేహం లేదు. నువ్వు జల్పల్లికి గడిచిన ఈ 2 సంవత్సరాలలో కూడా ఏ పనుల మీద మీరు సమీక్ష చేసిర్రు, ఏ పనులను పురోగతి చేసారు? ఒకవేళ అన్ని ఫండ్ తోటి కాదు, అంటే నోరు తెరిస్తే మాకు ఫండ్ అంటే కట్ చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్, కట్ చేస్తుంది. కట్ చేసినా కూడా నువ్వు జల్పల్లిలో తిరుగుతున్నావు, జల్పల్లి ఆసుపత్రి కోసం ప్రయత్నం చేస్తున్నావు, జల్పల్లిలో శానిటేషన్ మీద కానీ దేని మీద కానీ చేస్తున్నావు. అదే ఒక్క బడంపేట రోడ్డు ఇది నిధులు కేటాయించి నాదర్గుల్ రోడ్డు బడంపేట నుంచి నాదర్గుల్ హాస్పిటల్ వరకు ఉన్న రోడ్డును ఇన్ని సంవత్సరాలుగా మీరు సమీక్ష చేయకుండా మీరు ఏం చేయకుండా నిర్లక్ష్యం చేసినప్పుడు అనాలా అనొద్దా? నేను పత్రికా ముఖంగా మీకు ఒకసారి సూటిగా అడుగుతున్నాను. నేను ఇది కూడా ఎల్ఆర్ఎస్ ఫండే కదా, మరి వీటిని కూడా సమీక్ష చేసి మీరు చేయాల్సిందే కదా. ఈ ఫండ్ చేయకుండా 5 సంవత్సరాలు, గత 10 సంవత్సరాలు హైడ్రా పుట్టిందే బీఆర్ఎస్ నాయకుల అక్రమంగా కట్టిన కట్టడాల గురించి. హైడ్రా కాంగ్రెస్ తేవచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో రావచ్చు, కానీ హైడ్రా ఉద్దేశం బీఆర్ఎస్ గత 10 సంవత్సరాలు పందికొక్కులు లెక్క ఏడబడితే ఆడ కాలువలు, చెరువులు, కుంటలు, లోతట్టు ప్రాంతాలు ఏమనుకుంటే అక్రమంగా కట్టిరు కాబట్టి ఈ రోజు హైడ్రా వచ్చింది. ఇక్కడ బడంపేట కార్పొరేషన్ పరిసర ప్రాంతాలు అన్నిట్లలోనేమో పార్కులు అన్యాక్రాంతం చేసి ఇష్ట రీతిన నిన్న ప్రెస్ మీట్ ముంగడ మాట్లాడిన సోదరులు అందరి చిట్టా కూడా మేము సవివరంగా అన్ని చేసి పత్రికా ముఖంగా నేను SABITHA INDRA REDDY గారికి స్థానిక శాసనసభ్యులకి గత ఫిబ్రవరిలో వ్రాతపూర్వకంగా ఆధారాలతో సహా ఇచ్చినాను.
ఇక్కడేమో ఇట్లా చేసి జల్పల్లిలోనేమో ఉస్మాన్ సాగర్ షరీఫ్ నగర్లో బురాన్ ఖాన్ చెరువుకు ఎఫ్టిఎల్లో అనుమతి లేకుండా ఇష్టం వచ్చినట్టుగా రాత్రికి రాత్రి సిమెంట్ గోడలు కట్టేసి మీదికి రేకులు వేసి కట్టేసేయాలి. ఇందాక మునిగితే మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, మళ్ళీ నష్టపరిహారం కట్టేయాలి. కట్టేటప్పుడు ఒక్క రూపాయి కూడా మున్సిపాలిటీకి రాదు, గవర్నమెంట్కి రాదు. వాళ్ళు కట్టేసుకోరు, తెల్లటకల్లా మొత్తం కాళ్ళు ఏర్పడుతుంది. అట్లా అక్కడ అనుచరులనేమో ప్రభుత్వ స్థలాలు మొత్తం కబ్జా చేయమని చెప్పి ఇక్కడ అనుచరులందరేమో పార్కులు మొత్తం కబ్జా చేస్తే, నిన్న శ్రీరాములు యాదవ్ గారు అన్నారు మీ అనుచరులంతా కబ్జా చేస్తున్నారు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, బరాబర్ SABITHA INDRA REDDY గారి అనుచరులు కబ్జా చేయలేదని మేడం గారిని ఒక్కసారి పత్రికాముఖంగా చెప్పమనండి, మా అనుచరులు కబ్జాలు చేయలేదు ఒక్కసారి చెప్పమనండి. మేము ఇచ్చిన కంప్లైంట్కు ఎక్కడ మా అధికారులది బయటపడుతుందో, ఎక్కడ మా అనుచరులది బయటపడుతుందో అనే ఉద్దేశం ఇప్పటి వరకు ఒక ఎండిఓ కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, కమిషనర్ కానీ ఎవరికి కూడా ఒక్క లెటర్ అన్న పార్కులను సంరక్షించమంటే అంటే చెప్పి రాసిన దాఖలాలు ఉంటే ఏమన్నా చూపించమని అడుగుతున్నాను. SABITHA INDRA REDDY ఎమ్మెల్యేగా మీకు బాధ్యత లేదా అని మేము అడుగుతున్నాం. పార్కు స్థలాల ఇటీవల గత 2 సంవత్సరాలుగా బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో కానివ్వండి, మా నాయకుడు మాట్లాడిండు, నిర్లక్ష్యం వహిస్తున్నారు మీరంటని చెప్పి. ఇక్కడ అభివృద్ధి కుంటుపడింది, అడ్డగోలు పర్మిషన్లు ఇస్తున్నారు. అడగాల్సింది ఎవరు? స్థానిక శాసనసభ్యురాలు. ఇప్పుడు ఏకైక ప్రజాప్రతినిధి, కౌన్సిల్ కూడా రద్దయింది కాబట్టి ఏకైక ప్రజాప్రతినిధి. మరి ఇప్పుడు ఈ బడంపేట కార్పొరేషన్లో జరిగే ఏదన్నా అవినీతి అక్రమాలు ఏమన్నా ఉంటే SABITHA INDRA REDDY గారికి మొత్తం సంబంధం లేదా? నిన్న మాట్లాడిన నాయకులు చెప్పాలి. మా నాయకురాలకి ఏం సంబంధం అంటే ఒక ఎమ్మెల్యేగా విధులు బాధ్యతలు ఏం లేవా అంటని చెప్పి గది మాత్రమే మా నాయకుడు గుర్తు చేసింది కాబట్టి మిమ్మల్ని ప్రత్యేకంగా SABITHA INDRA REDDY గారిని తిట్టాల్సిన పని, సబితా ఇంద్రారెడ్డిని తిడితే మేము ఏదో పెద్ద నాయకులం అవుతామంటని చెప్పి వాళ్ళు అంటారు, కానీ మాకు ఆ ఉద్దేశం అంతకన్నా లేదు. ఇంకొకటి, కేంద్రం నుంచి ఏం తెచ్చారు? కేంద్రంలో మీ ఎంపీ కూడా ఉన్నాడు కదా 15 సంవత్సరాలు 15 నెలల నుంచి కదా 15 నెలల నుంచి అంటున్నారు. మేము SABITHA INDRA REDDY గారు చెప్పాము, ఇంతకుముందు కూడా చెప్పినాము. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి బడంగ్పేట్ కార్పొరేషన్కు అన్ని రూపాల్లో కలిసి ఇప్పుడు జిఎస్టీ వచ్చిన తర్వాత కేంద్రం ఏం చేస్తుందంటే అన్ని రంగాలకు కలిపి యాడ్ చేస్తుంది. ఎంపీ ల్యాండ్స్ అని పలానా అని క్లియర్గా లేదు, ఎక్కడ కూడా లేదు ఎంపీ ల్యాండ్స్ అని.
మండలాలలో అయితే డైరెక్ట్ గ్రామ పంచాయతీలకే కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి. స్వచ్ఛ భారత్ నిధులు కానివ్వండి, ఇంక ఏ నిధులైనా కూడా అన్నిటికీ నిధులు వచ్చేస్తున్నాయి. ఈ రోజు మహేశ్వరంలో ఉన్నటువంటి ఈ 8 డివిజన్లు ఏవైతున్నాయో వాటన్నిటికీ కూడా కేంద్రం నుంచి ఎన్ని నిధులు వస్తున్నాయని ANDEla SRIRAMULU గారిని కాదు మీరు అడిగాల్సింది, బడంపేట కమిషనర్ని అడగండి చెప్తుంది, జిల్లా కలెక్టర్ని అడగండి, ఆయా మండలాల ఎండిఓని అడగండి, జిహెచ్ఎంసి ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ని అడగండి, ఎన్ని నిధులు వస్తున్నాయి ఏంది అంటని చెప్పి. ఇక ముందు ఏదైతే మా నాయకుడు మాట్లాడిండో దానికి మేమంతా కూడా కట్టుబడి ఉంటాము. ఎక్కడ కూడా మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేయాల్సింది మాకు అవసరం లేదు. కానీ మా మతానికి వివాదం జరిగితే ఎక్కడ వివక్ష వచ్చినా, ఎక్కడ నిర్లక్ష్యం వచ్చినా ఎంబడే మేము స్పందిస్తామంటని చెప్పి తెలియజేస్తూ, ఇక ముందు రామరెడ్డి లాంటి వారు, ఈ చిన్న చిన్న నాయకులు ANDEla SRIRAMULU యాదవ్ గురించి మాట్లాడే అర్హతను ఒకసారి తెలుసుకొని మాట్లాడమని నేను మాట్లాడుతున్నాను. నేను ఒకవేళ నేను కూడా అంటే నాకు ఎమ్మెల్యే గారు అంటే గౌరవం ఉంది కాబట్టి ఒక సూచన మాత్రం చేస్తున్నాను. నేను పత్రికాముఖంగా నేను చేస్తున్నాను. మా అనుచరులు ఎక్కడ అక్రమాలు చేయలేదు, కబ్జాలు చేయలేదని ఒక సింగిల్ స్టేట్మెంట్, ఒక గీత, ఒక లైన్ SABITHA INDRA REDDY గారి నోట ఎక్కడన్నా అనమని చెప్పండి, మేము దానికి కట్టుబడి ఉంటాం. భారత్ మాతాకి జై.
మహేష్ పెద్దగానే వస్తా రేపు మేడం మ్యాటర్.
జై.
భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ.
జై.